Medigadda కుంగుబాటు పైన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ సమర్పించిన నివేదిక గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆయన మంత్రివర్గ సభ్యులు ఈరోజు మీడియాతో మాట్లాడారు. ఆ విషయాలు కూడా బయట పెట్టారు. అంతకుముందు క్యాబినెట్ సమావేశంలో కూడా మాట్లాడారని చెప్పి మాట్లాడతామని చెప్పారు. అది దానికోసం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు అధ్యక్షతన ఒక ప్రత్యేకమైన అధ్యయన బృందాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఆరు వందల పేజీల పైన ఉన్న నివేదికను క్లుప్తీకరించిన పాఠం మీద వీళ్ళు చర్చించి దాన్ని మీడియాకు కూడా వివరించారు. మరోవైపున కేసీఆర్ కూడా, మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా తమ వాళ్ళతో సమావేశమయ్యారు. రేపు మధ్యాహ్నం దీని మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మాజీ ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు ఇస్తారని చెప్తున్నారు. కాబట్టి ఇది హోరాహోరీ పోరాటంగా జరగబోతున్నట్టు స్పష్టమవుతుంది. ముందుగానే కేసీఆర్ మన వాళ్ళు కొంతమందిని అరెస్ట్ చేయొచ్చు అనే ఒక సూచన కూడా ఇచ్చారు అని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు కాళేశ్వరంకు సంబంధించి అరెస్టులు జరుగుతాయి. అందులోనూ కూడా ముఖ్యమైన వ్యక్తులు కమిషన్ అనేక మందిని విచారించడంతో పాటు కేసీఆర్ను, హరీష్ను, ఈటెల రాజేందర్ను కూడా మాజీ మంత్రులుగా విచారించింది. కాబట్టి చాలా అంశాలు ఈరోజు ముఖ్యమంత్రి స్థూలంగా చెప్పిన, ఉత్తమ్ కుమార్ రెడ్డి కొంత వివరంగా, మధ్యలో భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి ఆయన వ్యాఖ్యలు, వీటన్నిటిలో సారాంశం చాలా స్పష్టమే. ఇది పూర్తిగా కేసీఆర్ యొక్క వ్యక్తిగత బాధ్యత. నిపుణుల సంఘాలు ఉన్నాయి అది ఇది అని చెప్పి ఆయన అసెంబ్లీలో చెప్పినప్పటికీ కూడా కొంతవరకు పక్కదోవ పట్టించారు. తుమ్మడిహట్టి దగ్గర ముప్పై ఎనిమిది వేల కోట్లతో పదహారు లక్షల ఎకరాల కోసం డిజైన్ చేసినటువంటి ప్రాజెక్ట్ను ఆయన దాదాపు వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయంతో ఏకపక్షంగా మార్చారు. దీనికోసం రిటైర్డ్ ఇంజనీర్లు వాళ్ళ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం చేశానని చెప్తున్నారు, కానీ అది జరగలేదు. ఈ విషయాలన్నీ కమిషన్ స్వయంగా కమిషన్ నిర్ధారణలు ఆ విధంగా ఉన్నాయి. ఈ నివేదికలో కేసీఆర్ పేరు ముప్పై రెండు సార్లు ఉంది. హరీష్ రావు పేరు కూడా చాలాసార్లే ఉంది. ఈటెల రాజేందర్ పేరు కొన్నిసార్లు, పంతొమ్మిది సార్లు హరీష్ రావు పేరు కొన్నిసార్లు, పేరు అనేక కారణాలు ఉండొచ్చు. మొత్తం మీద చెప్పాలంటే ఇది కేసీఆర్ చేత కేసీఆర్ ద్వారా జరిగినటువంటి విషయం. ఆయన చెప్పిన దాన్ని మంత్రివర్గం కానీ ఇతరులు కానీ ఆమోదించారు. ఇదంతా ఏదో ముందుగా స్టడీ చేసి దాని ప్రకారమే చేశాము అన్నది అది కేవలం అవాస్తవమైంది అని జస్టిస్ పిసి ఘోష్ చెప్పారు. ఇదేమి మేము రాజకీయ కక్షతో చేయలేదు, పద్ధతి ప్రకారం దానికి అనేక ఇవి కూడా ఇచ్చారు కదా. ఈ ప్రాజెక్టును పదహారు లక్షలతో కట్టాల్సినటువంటి ఈ ప్రాజెక్టును, సరే ముప్పై ఎనిమిది వేలతో కట్టాల్సినటువంటి ఈ ప్రాజెక్టును పదహారు లక్షల ఎకరాల కోసం దీన్ని పెంచి పెంచి ఎనభై నాలుగు వేల కోట్లు ఎన్బిఎఫ్సి దగ్గర అప్పు తీసుకొని వచ్చారు. అది నిజానికి అంత అప్పు ఇవ్వకూడదు, కానీ అనేక పద్ధతుల్లో వాటిని తీసుకొని వచ్చారు. ఒక పెద్ద అధిక వడ్డీ కూడా తీసుకొచ్చారు. దీనివల్ల అంత ప్రయోజనం ఏమీ కలగలేదు. మేమేదో దీన్ని కుంగదీసామనేది కూడా నిజం కాదు. మా ప్రభుత్వం ఏర్పడడానికి ముందే ఇది కృంగిన విషయాన్ని కమిషన్ నివేదిక స్పష్టం చేసింది. అందువల్ల కాళేశ్వరం ప్రాజెక్టు మీద బీఆర్ఎస్ ప్రభుత్వము మరీ ముఖ్యంగా కేసీఆర్ ఎంత ఆర్భాటం చేసినా జరిగిందంతా కూడా వ్యక్తిగత నిర్ణయంగా జరిగింది. ఇది వాళ్ళ దానికి తర్వాత ఆమోద ముద్ర. ఈ విషయంలో రాజేందర్ కూడా, ఈటెల రాజేందర్ ఇప్పుడు బీజేపీలో ఉన్నప్పటికీ ఆయన గతంలో పార్టీ ఇందులోకి వచ్చినా నేను దాన్ని ఎలా డిజోన్ చేసుకుంటానంటే మనకు తెలుసు. మరో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏమో అసలు ఆ తర్వాత జరిగింది, ముందు లేదని కూడా ఆయన చెప్పుకున్నారు. కాబట్టి పక్క దోవ పట్టించారు, ఇక్కడ జరగలేదు అన్న మాట కూడా చెప్తున్నారు. కాబట్టి మొత్తం మీద నీడిల్ వేలే వాళ్ళు చూపిస్తుంది ప్రధానంగా కేసీఆర్ను, ఆయనకు సహప సహకరించిన వాళ్ళను. ఇంకా తర్వాత టెండర్లు, కాంట్రాక్టులు ఇలాంటి విషయాలు ఏమేమి వస్తాయో మనం చూడాలి. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాబోయే రోజుల్లో దీన్ని ప్రధానాంశంగా తీసుకునేట్టుగా కనిపిస్తుంది. అదే సమయంలో బీఆర్ఎస్ కూడా తన వంతుగా రివర్స్ ప్రజెంటేషన్లు ఇవ్వడం ఇట్లాంటివి జరగచ్చు. శాసనసభలో కూడా ప్రవేశపెడతామని రేవంత్ రెడ్డి చెప్తున్నారు. కాబట్టి శాసనసభలో ఇది తీవ్రమైనటువంటి సంఘర్షణకు, వివాదానికి కూడా దారి తీయొచ్చు. ఏదైనా కాళేశ్వరం అనేది తుమ్మిడిహట్టి టు కాళేశ్వరం ఆ మార్పులు అవన్నీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాజకీయ పార్టీల్లో, తెలంగాణ సమాజంలో ఏకాభిప్రాయం లేదు. నిపుణుల్లో కూడా రకరకాలుగా ఉన్నారు. కేసీఆర్ చొరవ, కేసీఆర్ అధ్యయనమే ముఖ్యమని బీఆర్ అప్పుడు టీఆర్ఎస్ తర్వాత బీఆర్ఎస్ నాయకులు ఎప్పుడు చెప్తుండేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు దాన్ని కాదంటాం కుదిరే కథ కూడా కాదు. నిజానికి ఆ రోజుల్లో మా చర్చలు ఇట్లాంటివి తీస్తే మా కేసీఆర్ కంటే పెద్ద ఇంజనీర్ ఎవరున్నారు అన్న స్థాయిలో వాళ్ళు మాట్లాడడం కూడా అది బహిరంగంగానే జరిగింది. అప్పుడు దానికి వాళ్ళు గొప్పగా చెప్పుకున్నారు. ఇప్పుడు దాన్ని కమిషన్ తప్పు పట్టినప్పుడు ఎలా సమర్థించుకుంటారు లేదా ఎలా వాదించుకుంటారు అనేది అది మనం చూడాల్సిందే. కానీ తాము చెప్పిన వాటిని తామే కాదనలేరు. కేసీఆర్కి ఇరిగేషన్ మీద మంచి అవగాహన ఉంది, ఉందని అందరూ ఒప్పుకుంటారు.
కానీ దాని అర్థం నిర్ణయాలన్నీ సరిగ్గా జరిగాయని కాదు కదా, చూసిన కోణం ఒకటి. ఇంకా రెండవది, ఎవరు ఎంత అవగాహన ఉన్న వాళ్ళైనా సాంకేతికమైన నిర్ణయాలు సాంకేతిక నిపుణులు తీసుకోవాలి కానీ రాజకీయ నాయకత్వం తీసుకోకూడదనేది ఒక అవగాహన. దాన్ని ఉల్లంఘించడం జరిగిందా? ఉల్లంఘించి కూడా కమ్మే నిపుణులకు దానికి కారణమని చెప్పారా? దీనికి తోడు ఈ నివేదికలో ఉందో లేదో నాకు తెలియదు, ఇంకా అధ్యయనం చేయాలి. కానీ ఇరిగేషన్ ఇంజనీర్లు వీళ్ళకి సంబంధించి భారీ ఎత్తున అవినీతి ఆరోపణలు రావడాలు, పట్టుబడ్డాలు ఇలాంటివి కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి నాకు తెలిసి తెలంగాణ రాజకీయాల్లో కాళేశ్వరం కుంగుబాటు అనేది ఒక పెద్ద భూకంపాన్ని అయితే, ప్రకంపనని అయితే సృష్టిస్తుంది. దీనికోసం ముందస్తుగా బనకచర్ల అట్లాంటి వాటి మీద ఈ చర్చను మళ్లించే ప్రయత్నం బీఆర్ఎస్ చాలా భారీ ఎత్తున చేసిన. ఎందుకంటే బనకచర్లకి ఇంతవరకు ఏమీ తాడు బొంగరం లేదు, అదేమీ మొదలయ్యే అవకాశం కూడా లేదు. కేంద్రం ఒప్పుకోలేదు, రెండు రాష్ట్రాల మధ్య అవగాహన కుదరలేదు, డబ్బులు లేవు, ప్రైవేట్ ప్రాజెక్ట్ కాబట్టి. ఆంధ్రప్రదేశ్లో కూడా రాజకీయ పార్టీలు భిన్న అభిప్రాయాలు వెలిబుచ్చుతున్నాయి. కాబట్టి బనకచర్లకు చేయాలని నదీ జలాల అంశం అంతర్గతంగా జరిగిన పొరపాట్లు లేకపోతే ఆరోపణలు ప్రత్యారోపణలు కాకుండా ఇదేదో అంతర్రాష్ట్ర సమస్యగా ప్రధానంగా చేయాలని బీఆర్ఎస్ రాజకీయ వ్యూహం చేయడం మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఈ నివేదిక, ఈ చర్చ వీటన్నిటి తర్వాత ప్రభుత్వం చట్టపరంగా ఏం చేస్తుంది, అధికారికంగా ఎలాంటి అడుగులు వేస్తుంది మనం చూడాలి.